ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఒక్క క్షణం ఆగమ్మా, ఈ శుభవార్తను నీ చెవిలో వేసుకొని ఆ తరువాత బయటకు కదులు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఏమని తెలియపరచబోతున్నారు? తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరి బాబాగారి సందేశానికి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% ఫోన్ ద్వారా మనకు శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 8688228533. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు ఒక్క క్షణం అలా ఆగి నేను చెబుతున్నటువంటి శుభవార్తను నీ చెవిన వేసుకొని ఆ తరువాత ఇంట్లో నుండి బయటకు కదులు. చూడు, నీవు నిర్లక్ష్యం చూపకుండా నేను చెప్పే మాటలను ఒక్కసారి నీవు ఆలకిస్తే నేను దేని గురించి చెప్తున్నాను, ఏ విషయం గురించి నీకు అవగాహన కలగాలని ఈ మంచి మాటలను నీ ముందుకు తీసుకువచ్చాను అనేటటువంటి పూర్తి అంశాల గురించి నీవు తప్పకుండా తెలుసుకోవాలి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నేను దేని గురించి నీకు మరీ మరీ చెప్పాలి అనుకుంటున్నానో తప్పక తెలుసుకో. నీవు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఒక దేవత పరితపించిపోతుంది అంటే నీవు నమ్ముతావా? నిజంగా నీ జీవితంలో ఇప్పటి వరకు కొన్ని ఊహించనటువంటి మార్పు చేర్పులు ఎన్నో జరిగాయి. అలాగే నీకు ఎన్నో ప్రమాదాలు జరిగి చాలా త్రుటిలో తప్పిపోయినటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. నీవు త్రుటిలో తప్పించుకున్నటువంటి ప్రమాదాలు, సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే నీవు వీటన్నిటినీ కూడా తప్పించుకొని ఇంకా ఇలా కొన్ని సమస్యలు అంటే పెద్ద పెద్ద సమస్యలు కూడా చిన్నపాటి సమస్యగా నీ నుండి దూరం అవడానికి కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఒక దేవతానుగ్రహం వలన జరుగుతుంది. మరి ఆ దేవతానుగ్రహం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఏ విధంగా ఉంటుందో తెలుసా? నీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది అను ముందుగా ఆ దేవత నీకు తెలియపరుస్తుంది. సమస్య నుండి నీవు బయటపడటానికి కూడా ఆ దేవతే కారణం. స్వచ్ఛమైనటువంటి మనసు నీది కాబట్టే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ నీవు చాలా ధైర్యంగా ఉన్నావు. అలాగే నీకు కొంచెం కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా నీకు నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేసినప్పుడు ఆ విషయం నీకు తెలిస్తే నీవు అస్సలు అంటే నిన్ను ఆపడం బ్రహ్మతరం కూడా కానంతగా నీవు కోపాన్ని తెచ్చుకుంటావు. అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటావు.
ఇక ఏదైనా కానీ నీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అస్సలు నువ్వు సహించవు. అలాగని చెప్పి నీకు ఎదుటివారి పట్ల ప్రేమ లేదు అని చెప్పి మాత్రం అనను. నీకు కొండంత ప్రేమ, ఎంత ప్రేమను చూపించగలుగుతావో అంత పగను కూడా చూపించగలుగుతావు. నీకు దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే సహనం, ఓర్పు, పట్టుదల ఇవన్నీ కూడా ఏదో ఒకటి సాధించాలనేటటువంటి తపన కూడా చాలా ఎక్కువే. అయితే నీకు ఊహ తెలిసిన దగ్గర నుండి పాపం చాలా రకాల కష్టాలనైతే నీవు చూసావు బిడ్డ. చిన్నప్పటి నుండి కూడా ప్రతి కష్టం నుండి ఒక్కొక్క గుణపాఠాన్ని నువ్వు నేర్చుకున్నావు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వస్తూ ఉన్నావు. అలాగే నీకున్నటువంటి మృదు స్వభావం, అలాగే నీకున్నటువంటి గొప్ప మాట తీరు ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునేటటువంటి మాట తీరు కూడా నీది. అలాగే నీవు అంటే ఈ కొత్త రోజుల్లో, ఈ కొత్త సంవత్సరం రోజుల్లో ఒక పనిని మొదలు పెట్టాలని అనుకున్నావు. అలాగే కొన్ని ప్రమాదాల నుండి, కొన్ని కష్టాల నుండి, నష్టాల నుండి, వ్యాపార పరంగా కానీ, వాహనాల పరంగా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలను నువ్వు పొందుతూ వచ్చావు. అయితే ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏమిటి అంటే కేవలం ఒక దేవత అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానీ, పెద్ద విషయమైనా కానీ, కొన్ని అసలు సంబంధమే లేనటువంటి విషయాలు కూడా మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు అంటే మీరు నమ్మరు. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని అసలు గుక్క తిప్పుకోలేము అని అంటూ ఉంటాం కదా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఒక దేవత నిన్ను రక్షిస్తూ ఉంది బిడ్డ. కాబట్టి ఆ దేవత ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. లేదంటే నీవు కాస్త నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ దేవత నిన్ను బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా విడిచిపెట్టకుండా పట్టుకొని తిరుగుతుంది. ఇంతకీ మరి ఆ దేవత ఎవరా అని చెప్పి అనుకుంటున్నావు కదూ. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా నీవు ఆశ్చర్యపోతావు, కంట తడి పెట్టుకుంటావు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే బిడ్డ, నీవు ఆ దేవతను మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటావు. నీవు మర్చినా కానీ ఆ దేవత నిన్ను మర్చిపోకుండా, నిన్ను విడిచిపెట్టి వెళ్లకుండా నీ వెన్నంటే ఉండి నీ ఇంట్లో తిరుగుతూ నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉన్నందుకు నీవు తప్పకుండా కంటతడి పెట్టుకుంటావు. ఆ దేవత మరెవరో కాదు, మీ ఇంటి కులదేవత. మీ పెద్దవారిని ఒక్కసారి అడిగి తెలుసుకో. మీ పెద్దవారిని కానీ, తల్లిదండ్రులు కానీ, తరతరాల వారిని కానీ అడిగితే మీ కులదేవత ఎవరనేది చెబుతారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ముందు నన్ను పూజించే ముందుగా ఇలవేల్పును, ఇంటి దైవాన్ని తప్పక పూజించాలి అని ఎన్నో సందర్భాల్లో చెప్తూ ఉన్నాను. నా భక్తులందరికీ కూడా నేను చెప్పే మొట్టమొదటి మాట, నీ ఇంటి ఇలవేల్పును తప్పక పూజించు, ఆ తర్వాతే నా నామస్మరణ చెయ్యి. నీ ఇంటి దేవత అనుగ్రహం నీపై పడకుండా నిన్ను ఎవ్వరూ కూడా రక్షించలేరు. ముందు వారిని పూజించాలి, ముందు వారిని గౌరవించాలి. ఆ దేవత అనుగ్రహాన్ని నీవు తప్పక పొందాలి.
ఇంటి దేవత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా, నిజంగా ఇది చాలా మర్చిపోయారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలకు పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయిన ఒక తల్లి స్థానంలో నేనున్నాను కాబట్టి నా బిడ్డలను మర్చిపోకూడదు, నా బిడ్డను వదిలిపోకూడదు అని చెప్పి ఆ దేవత మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవత మీ ఇంట్లో అడుగుపెట్టింది. నిజంగా ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దైవం ఎవరో తెలుసుకొని కులదేవత, ఇంటి దేవత యొక్క అనుగ్రహాన్ని మర్చిపోకుండా చేసుకుంటున్నట్లయితే మీకున్నటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఏవైనా కానీ మీ నుండి తప్పకుండా దూరం అయిపోతాయని ఈరోజు ఈ సందేశం ద్వారా బాబాగారు మనకు నిజంగా వినిపిస్తున్నారని మనం భావించి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక పెద్దల నుండి వస్తున్న వారిని, తరతరాల వారిని కానీ, తల్లిదండ్రులు ఉన్న వారిని కానీ, లేదా ఇలా ఎవరైనా కానీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని తప్పకుండా అమ్మవారి పేరు కనుక్కొని మీరు ఇప్పటి నుండి ఆ అమ్మవారిని పూజించడం మొదలుపెట్టండి. అలాగే అమ్మవారిని పూజిస్తూనే బాబాగారి నామస్మరణ చేసుకోవచ్చు, బాబాగారి పూజలు చేసుకోవచ్చండి. కానీ ఇంటి దైవం ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ఇక ఈ రోజున బాబాగారు తెలియపరిచినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. ఇక ఈ వీడియోను మరికొంతమంది సాయిబాబా వారి భక్తులకు షేర్ చేసేందుకు ప్రయత్నించండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.